భారతదేశానికి చెందిన 18 ఏళ్ల కుర్రాడు చెస్ ఆటలో దిగ్గజాలకు చుక్కలు చూపించింది కూడా 2023లోనే. భారతదేశానికి చెందిన 18 ఏళ్ల గ్రాండ్ మాస్టర్ అతని కంటే ఎక్కువ అనుభవం ఉన్నత శ్రేణి ఆటగాడికి వ్యతిరేకంగా అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. 35 కదలికల తర్వాత ప్రత్యర్థిని డ్రాగా ముగించేలా చేశాడు. బుధవారం జరిగే రెండు క్లాసికల్ మ్యాచ్ల్లోని రెండో గేమ్లో కార్ల్సన్ తెల్ల పావులతో ఆరంభించి ప్రయోజనకరమైన స్థితిలో ఉన్నాడు. సెమీఫైనల్స్ లో ప్రపంచ మూడో ర్యాంకర్ ఫాబియానోను కరువానాను 3.5, 2.5తో ఓడించి ప్రజ్ఞానంద ఫైనల్ కు చేరాడు. ఫిడే ప్రపంచ కప్ చెస్ టోర్నమెంట్ ఫైనల్స్ లో Bharat chess grand master Ramesh Babu Praggnanandhaa అద్భుత ప్రదర్శన చేశాడు. ఫైనల్లో మాగ్నస్ కార్ల్సన్ తో తలపడుతున్న ప్రజ్ఞానంద అద్భుత ఆట తీరుతో ప్రపంచ నంబర్ 1 కు చుక్కలు చూపించాడు. ఫైనల్లో తడబడిన తన ఆట తీరుతో అందరి మెప్పు పొందాడు. ఈ లిటిల్ గ్రాండ్ మాస్టర్ చిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ లో రన్నర్ గా నిలవడంపై ప్రజ్ఞానందపై దేశవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తాయి. అప్పట్లో ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా ప్రజ్ఞానంద తల్లిదండ్రులకు ఎలక్ట్రిక్ కార్ బహుమతిగా ఇచ్చారు. అలాగే తమిళనాడు సీఎం ప్రజ్ఞానందకు 30 లక్షల రూపాయల చెక్ ను కానుకగా ఇచ్చారు. ఇంకా చాలా మంది తమదైన రీతిలో ఈ లిటిల్ గ్రాండ్ మాస్టర్ కి ప్రశంసల జల్లు కురిపించారు.